వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విజయవాడ సింగ్నగర్లో జరిగిన రాయిదాడి ఘటనపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీఎం రోడ్ షో సందర్భంగా పలుమార్లు విద్యుత్ సరఫరా నిలిపివేయడంపై కూడా పలు సందేహాలు వస్తున్నాయి. ఖచ్చితత్వంతో రాయి తగలడంపై క్యాట్బాల్ వాడి ఉంటారని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వీవీఐపీ వాహనం చుట్టూ ఉండే రోప్ పార్టీ ఎందుకు లేదని మాజీ పోలీసు అధికారులు ప్రశ్నిస్తున్నారు. విద్యుత్ సరఫరా లేని సమయంలో బుల్లెట్ ప్రూఫ్ సీట్లు వాడాల్సిన సీఎం సెక్యూరిటీ రాయి తగిలిన ఘటన జరిగిన తర్వాత బస్ వద్ద జనాన్ని పోలీసులు క్లియర్ చేయలేదు. సమీపంలో ఏవైనా సీసీ కెమెరాలు ఉన్నాయేమని పరిశీలిస్తున్నారు. కాగా జగన్కు రాయి తగిలిన చోట వైద్యులు బస్సులోనే రెండుసార్లు చికిత్స చేశారు. అంతా అయిపోయాక ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలని ప్లాన్ చేశారు. అక్కడ చికిత్స తర్వాత మళ్లీ కేసరపల్లి క్యాంపుకు జగన్ వెళ్లిపోయారు. కాగా ముఖ్యమంత్రికి తగిలింది స్వల్ప గాయమేనని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చెప్పారు. ఈరోజు బస్సు యాత్రకు సీఎం జగన్ బ్రేక్ ఇచ్చారు.
వాళ్ళ కడుపు మంటతో ఏమీ చేయలేని పరిస్థితిలో ఫ్రస్ట్రేషన్తో ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఈ రోజున దాడికి దిగడం అనేది చాలా బాధాకరం. గతంలో వాళ్ళు అనుకున్నారన్నమాట, ఈ 5 ఏళ్ళు జగనన్న ప్రభుత్వంలో ఏదో ఒకటి వేలెత్తి చూపించి ప్రభుత్వం మీద జగనన్న మీద బురద జల్లి ఈ ఎన్నికల్లో జగనన్నని ఇంటికి పంపించేయాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కానీ జగనన్న మీద ప్రజలకి, జగనన్న ఇచ్చిన పాలనకి ప్రజలకి ఇంకా రోజు రోజుకి అభిమానం పెరగడం. సో ఈ అభిమానాన్ని తట్టుకోలేక వాళ్ళు ఒంటరిగా మనతో ఢీ కొట్టలేక నిన్న మొన్నటి వరకు జనసేనను తెచ్చుకున్నారు. ఆ జనసేన వస్తే ఏదో ఉపద్రవం వచ్చేస్తుంది, ఏదో ఉప్పెనలా వచ్చేస్తుంది అని పాపం అలా అనుకున్నారు. ఏమీ జరగలేదు. తర్వాత ఇప్పుడు వెళ్ళి మళ్ళీ బీజేపీ తెచ్చుకున్నారు. అయినా కూడా ఏమీ ఎక్కడ వాళ్ళకి ఏం మైలేజ్ రాలే. ఏమీ చేయలేని పరిస్థితులు ఏం చేశారంటే షర్మిలమ్మ గారిని మన ఇంట్లో నుండే బయటకు లాగి కాంగ్రెస్లో పెట్టారు. అక్కడ నుండి ఆవిడతో ఏదో మాట్లాడిస్తున్నారు. అంటే ఏంటంటే ఎంతసేపు కూడా జగనన్న మీద రాజకీయంగా కుట్ర చేయాలి, జగనన్నని ఈ ముఖ్యమంత్రి పదవి నుండి దించేయాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా, దించేస్తాను, దించడం కోసమే నా పార్టీ ఉంది, నా జెండా ఉందని, అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు వెళ్ళి. అంటే ఈ రోజున వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఎన్ని తాకట్లు పెట్టుకున్నా, ఎన్ని ప్యాకేజీలు మాట్లాడుకున్నా, ఎన్ని జెండాలు కలిసి వచ్చినా కూడా జగనన్నని ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. కనుక రోజు రోజుకి వాళ్ళకి విపరీతమైన ఫ్రస్ట్రేషన్, కడుపు మంట. ఇంకా తెలుగులో ఇంకా బాగా నాటు భాషలో చెప్పాలంటే వాళ్ళు ఎంతగా దిగజారిపోయారంటే రాజకీయాల్లో ఈ రోజున జగనన్న మీద, ముఖ్యమంత్రి గారి మీద భౌతిక దాడులు చేసే స్థాయికి దిగజారిపోయారు. అంటే ఈ రోజున నిన్న మొన్నటి వరకు జగనన్న బస్సు యాత్రల గురించి ఆ జనం వస్తుంటే వాళ్ళు ఏమని మాట్లాడుకున్నారంటే, ఇది రాయలసీమ కదా, రాయలసీమలో అలాగే ఉంటది, మళ్ళీ మా ఏరియాకి వచ్చేసరికి ఏం ఉండదు అన్నారు. అంటే విజయవాడ పట్టణం అంటే కృష్ణా జిల్లాకు వచ్చేసరికి అలాగే ఆ జనసందోహం ఉండేసరికి తట్టుకోలేని పరిస్థితులు ఈ రోజున ముఖ్యమంత్రి గారు అని కూడా లేకుండా దాడులకు దిగుతున్నారంటే వాళ్ళు ఎంతగా దిగజారిపోయారనేది మనం ఆలోచన చేయాలి. ఈ రోజున మరి ముఖ్యమంత్రి గారి మీద ఇలా దాడులు చేస్తున్నారంటే సామాన్య కార్యకర్తలు మీరంతా కూడా ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. మనమందరం కలిసి జగనన్నని కాపాడుకోవాలి. మనమందరం కూడా జగనన్న బలం అవడంతో తట్టుకోలేని వీరు ఈ రోజున ఇలాంటి దాడులకు దిగడం అనేది అమానుషం. ఈ విషయాన్ని మన గోపాలపురం నియోజకవర్గ వైసీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఖచ్చితంగా ఇలాంటి దాడులకు దిగిన వారు ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవిస్తారని వారికి హెచ్చరిస్తున్నాను.